నువ్వు బాగా చేస్తావు, చేస్తావని నమ్మకం ఉంది. మీరు బాగా చేయండి, వాళ్ళందరికీ బాగా చేసి మంచి పేరు తెచ్చుకోండి. సారీ.
అందరికీ నమస్కారం అండి. ఎలక్షన్స్ టైంలో కూడా, ఎలక్షన్స్కి ముందు అందరూ మాట్లాడుతున్నా నేను కామ్గా మనం పని చేద్దాం, గెలిస్తే ఇంకా మంచి పనులు చేద్దాం అని ఇదితోనూ ఏ రోజు మీడియా ముందుకు రాలేదు, ఏమీ మాట్లాడలేదు. Because ఒకరిని అనడం కానీ, ఒకరి నుంచి మాటలు పడడం కానీ అవి ఎక్కువ వాటికి దూరంగానే ఉంటాను ఎక్కువ నేను. బట్ ఈరోజు తప్పట్లేదు మాట్లాడడం. ముందుగా నాకు ఓట్ వేసి గెలిపించిన మా మెంబర్స్ అందరికీ, ఎవరెవరైతే నాకు ఓట్లు వేశారో వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you so much అండి. At the same time I'm very sorry ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకుంటున్నందుకు. ఎందుకంటే చాలామంది మా మెంబర్స్ నేను పర్సనల్గా ఫోన్ చేసి మా ఎజెండా చెప్పడానికి, ఎలక్షన్కి అలాగే ఎలక్షన్కి రండి అని ఫోన్ చేసి పిలవడానికి చేసినప్పుడల్లా, నాన్న సాయి అంటే నన్ను సాయి సుభాకర్ అనేవారు చిన్నప్పుడు. నాన్న సాయి, నువ్వు మా పిల్లోడివి, నీకు కృష్ణానగర్ నుంచి నువ్వు అంత స్థాయికి ఎదిగావు, నీకు మా కష్టాలు కూడా తెలుసు, సో నువ్వు ఉంటే నువ్వు అక్కడ గెలిస్తే మరి మా ప్రాబ్లమ్స్ని రిప్రజెంట్ చేయగలవు అని అన్నప్పుడు మా నాన్నగారిని గుర్తు చేసి, మీ నాన్నగారు మంచి ఫ్రెండ్ నాకు, నువ్వు మా పిల్లోడివి, నువ్వు ఉండాలి అన్నప్పుడు చాలా ఆనందపడ్డాను. కానీ ఈరోజు ఈ డెసిషన్ తీసుకుంటున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళకి సారీ చెప్తున్నాను. కానీ ఈ డెసిషన్ తీసుకోవడం మాత్రం మా మంచికే, మా మెంబర్స్ మంచికే. ముందు నుంచి అంటూనే ఉన్నాం, శ్రీకాంత్ గారు కూడా చెప్పారు ప్యానల్ వైజ్ వస్తే మంచి పని చేయగలం. ఎందుకంటే లాస్ట్ టర్మ్లో కూడా నేను ఈసీ మెంబర్గా పనిచేశాను. శివాజీ రాజా గారు మా ప్రెసిడెంట్గా నేను వాళ్ళ ప్యానల్ నుంచి చేశాను, ఆయన రాలేకపోయారు, నరేష్ గారు చేశారు, మా ప్రెసిడెంట్ అయ్యారు. చాలా గొడవలు జరిగాయండి, అంటే ఈసీ మీటింగ్స్లో కానీ, అంటే అభిప్రాయాలు వేరు వేరు, కలుపుకోలేకుండా పోవడం. ఆ తర్వాత సరే చాలా జరిగాయి, అవన్నీ మీకు తెలిసిందే, మీరు చూసిందే. కానీ లాస్ట్కి వచ్చేసరికి నరేష్ గారు ఒక చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు, వాళ్ళు మమ్మల్ని పని చేయనివ్వలేదు అని. We are just EC members అండి, మేము పని చేయనికపోవడం ఏముంటుంది. సో ఈసారి ఆ ఇది కూడా రాకూడదు, మేము పని చేయనివ్వట్లేదు, అడ్డుపడుతున్నాం అనే ఇది కూడా రాకూడదు అనేది ఒకటి. అలాగే బెనర్జీ సార్ చెప్పినట్టు మోహన్ బాబు గారు, విష్ణు అన్న, మనోజ్ అన్న, I love them a lot. చాలా ఇష్టం నాకు వాళ్ళంటే. బట్ అనుకోని పరిస్థితుల్లో ఎలక్షన్స్లో ఫస్ట్ నేను ప్రకాష్ సార్ ఐడియాలజీకి ఇదే ఇటు ఉండడం, తర్వాత విష్ణు అనౌన్స్ చేయడం, ఇవన్నీ జరిగిపోయాయి. బట్ ఎప్పటికీ నాకు వాళ్ళంటే ఇష్టమే. మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఎందుకు కోపం వచ్చిందో ఆయన తిట్టారు కొంచెం. ఒక అంటే ఆయన బూతులు తిట్టి నా మీదకి వచ్చేసరికి బెన్ సార్ ఎందుకు అని నన్ను డిఫెండ్ చేయడానికి, నన్ను ఇది చేయడానికి రావడంతో ఆయన కూడా మాట్లాడినారు. I'm really sorry Ben sir, చెప్పాలంటే అది నా వల్లే జరిగింది మీకు. తర్వాత నాకు ఏడుపు వచ్చేసింది, నేను ఏడ్చాను. విష్ణు అన్న వచ్చేసారు, మనోజ్ అన్న వచ్చారు, దగ్గర తీసుకున్నారు. ఏడోకరా రే తమ్ముడు ఏంట్రా నువ్వు కూడా అన్నీ తెలుసు కదా నాన్న గురించి, అయినా జస్ట్ ఏదో కానీ నీ మీద అలాగే ప్రేమ ఉంటుంది. జస్ట్ ట్రూ, అదంతా I agree, నాకు తెలుసు. విష్ణు అన్న, మనోజ్ అన్న నన్ను తమ్ముళ్ళనే చూసుకుంటారు, నేను వాళ్ళ ఇంట్లోనే ఒక పిల్లోడిలాగా అని. బట్ ఆ తిడుతున్న విధానంలో మా అమ్మని కించపరిచే బూతులు వచ్చేసరికి, because my mom is everything to me, మీ అందరికీ తెలిసిన విషయమే. మేము ముగ్గురు అబ్బాయిలం, అమ్మాయి చూసుకుంటుంది ఏదైనా. ఇవన్నీ అంటే ఆబ్వియస్లీ అంతా ఫ్యామిలీనే, మర్చిపోదాం అనుకున్నా అమ్మనంటే తీసుకోలేం కదా. ఎక్కడో లోపల ఒక దెబ్బ తగిలినా ఎంత రుద్దినా మచ్చ ఉండిపోతుంది, అది అలా ఉండిపోయింది. So keeping all this in mind, రేపు మేబీ ఈసీ మీటింగ్స్ జరుగుతాయి, అప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. మేబీ మా వ్యూస్ మేము చెప్పుకోలేకపోయేమో పోవచ్చేమో ఈ భయానికి. ఎందుకు ఇలా భయపడడం కూడా కరెక్ట్ కాదు కదా. అంటే ఇది నా పర్సనల్ వ్యూ, అంటే అందరిది కాదు. ఒక మాట గట్టిగా తప్పు అనిపిస్తే మనం అడిగేలా ఉండాలి, కానీ అరే గొడవ వద్దేమో లేదా ఏమైనా అంటారేమో అనే భయంతో ఉండడం కరెక్ట్ కాదనిపించింది. సో అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను. బట్ నో ఆఫెన్స్ టు విష్ణన్న, I love you lot as my brother చాలా. అలాగే మనోజ్ అన్న, I'm sorry for taking this decision. It's not మీకు ఆపోజిట్గా వెళ్తున్నాను, మిమ్మల్ని హర్ట్ చేయాలని కాదు. నేను హర్ట్ అయ్యి ఆ పెయిన్లో ఉన్నాను. I cannot do this next time, I cannot handle this next time అనే ఒక It's for that అంతే, nothing else. But I hope విష్ణన్న you'd be a great leader and you would handle Maa and its members very well అని ఒక కాన్ఫిడెన్స్ నాలో ఉంది. And I hope that happens. All the best. Thank you.
మా పద్మ చావు బ్రతుకుల్లో ఉంటే.